మాట్లాడు.
అందరికి నమస్కారం. ఈరోజు వనపర్తి నియోజకవర్గంలో స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డి గారు, స్పోర్ట్స్ ఎండి గారు, వాళ్ళ ఇంజనీరింగ్ వాళ్ళ టీం అందరూ, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మిగతా రెవెన్యూ అధికారులు అందరూ ఉన్నారు. స్పో స్పోర్ట్స్కి సంబంధించి స్పోర్ట్స్లో ఈ శివసేనారెడ్డి గారు స్పోర్ట్స్ చైర్మన్ వనపర్తి నియోజకవర్గం వ్యక్తి. దాంతోపాటు సీఎం గారు కూడా ఇక్కడ చదువుకున్నారు కాబట్టి వనపర్తిలో ఈ స్పోర్ట్స్ మీద డెవలప్ చేయాలన్న ఉద్దేశంతోనే స్పోర్ట్స్కి సంబంధించి ఒక స్పోర్ట్స్ స్కూల్ ఒకటి, ఒకటి హాకీ సంబంధించిన ఆ డెవలప్మెంట్ ఒకటి, దాంతోపాటు స్విమ్మింగ్ పూల్ జిమ్ ఒకటి, దాంతోపాటు క్రికెట్ స్టేడియం ఒకటి, ఈ నాలుగు దాని మీద కోసం స్థల పరిశీలన కోసం వచ్చిన ఎండి గారు, స్పోర్ట్స్ చైర్మన్ గారు. సో మా రెవెన్యూ అధికారులంతా వాళ్ళకి చూపించున్నాం. సో తొందర ఈ స్పోర్ట్స్కి సంబంధించి వనపర్తిలో ఈ ఎడ్యుకేషన్ చాలా డెవలప్ అయింది, స్పోర్ట్స్ కూడా చాలా డెవలప్ అయింది, అన్ని ఇండస్ట్రీలు కూడా డెవలప్ అవుతున్నాయి కాబట్టి స్పోర్ట్స్ డెవలప్ చేయాలని స్పోర్ట్స్ చైర్మన్ గారికి, ఎండి గారికి తొందరలోనే మాకు శాంక్షన్లు ఇవ్వండి. రెవెన్యూ తరపున ల్యాండ్స్కి సంబంధించి ఇమ్మీడియట్గా మేము వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తాం. Thank you.